చిర్రావూరి గారికి ఒంట్లో బాగోలేదు, త్వరగా కోలుకోవాలని అందరూ ప్రార్థనలు చేయండి అని చెప్పి వీడియో చేస్తే చాలామంది ఆ గురువుగారు బాగుండాలి, కోలుకోవాలి అని చెప్పారు. కొంతమంది ఆయన మాటకారితనం నచ్చలేదు అని అని చెప్పారు. అది ఎవరి అభిప్రాయాలు వాళ్ళ మీద ఉంటాయి. అందరికీ ఒకళ్ళే నచ్చాలి, అందరికీ ఒకళ్ళే ఉండాలంటే మన ఇంట్లో మనకున్న నలుగురు మనకి మనమే నచ్చం, ఒక కడుపున పుట్టిన వాళ్ళ నలుగురు మనకి మనమే నచ్చం. ఎక్కడో ఆయన ఎవరో మనకి తెలియని ఆయన అందరికీ నచ్చాలని రూల్ లేదు కదా. ఇప్పుడు అది కాదు టాపిక్. ఆయనకి బాగుండాలని ప్రార్థన చేయండి, ఆయనకి బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకోండి అంటే అర్థమైతే అనుకోవాలి, లేదంటే ఊరుకోవాలి. రెండే టాపిక్లు. ఇంకోటి, ఇప్పటివరకు జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ చూస్తే ఆయన మూఢనమ్మకంగా పోండి, నేను గుడి కట్టాను, నా దగ్గరికి రండి, నాకేదైనా చందా వేయండి, గవల్ జ్యోతిష్యురాలు ఉంది ఒక ఆవిడ, మీకు గనక అది జరగాలి, మీ అబ్బాయికి పెళ్లి కావాలి, మీ అమ్మాయికి చదువు రావాలి, మీ ఇంట్లో ఏదైనా గొప్పగా జరగాలంటే ముందు అకౌంట్లో డబ్బులు వేయండి, అప్పుడు మీకు జ్యోతిష్యం చెప్తానని చెప్తుంది. అలా ఈయనేం చేయలేదే. గుడి కట్టుకుంటున్నా ఆయన పది లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నా ఒక్కరోజు కూడా ఈ గుడికి మీరు చందా వేసుకుని మీరు కూడా ఇస్తే బాగుంటుందని చెప్పి ఒక్కరోజు ఏ వీడియో పెట్టలేదే ఆయన. అయినా ఆయనకేమీ నేను సపోర్ట్గా నిలబట్టం కాదు, మీ ఇంట్లో కానీ మీ ఇంట్లో కానీ మనకున్న ఇరవై తొమ్మిది ముప్పై వేల ఫాలోవర్స్లు ఎవరికి బాగుండకపోయినా మన అందరి పెయిన్ అది. మనందరం కలిసి ప్రార్థన రూపంలోనో, పూజల రూపంలోనో, లేకపోతే ఇంకో రూపంలోనో మనస్ఫూర్తిగా ఆ కుటుంబాలు బాగుండాలని కోరుకోవాలి. నేను ఇప్పుడు కొత్తగా మీరందరూ నాకు యాడ్ అయ్యారు, ఏ టెంపుల్ కన్నా వెళ్తాను, మన వాళ్ళందరూ ఎక్కడే ఏమి ఇబ్బంది కలగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మన దీపావళి వచ్చింది, అందరూ బాంబులు కాలుస్తుంటే కొత్త కొత్తగా గనులు వచ్చినాయి. అవి పై కాలుస్తుంటే వెనక నుంచి మంటలు వచ్చి చాలామందికి మెడలు, మొహం, ముక్కు అన్నీ కాలిపోవడం కళ్ళారా చూశాను. మీరందరూ సేఫ్ అయినా దీపావళి కాల్చే కాల్చుకోవడం అయిపోయిందా, అందరూ నిద్రలో పోయారా అని ఒక కామ్ ఒక షార్ట్ పెట్టేసి అందరూ బాగున్నారని తర్వాత నేను కూడా నిద్రపోయాను. అంటే అందరూ బాగుంటేనే సర్వేజన సుఖనో భవంతు అని ఎందుకంటారంటే అందరూ బాగుంటేనే మనం కూడా బాగున్నట్టు అని అర్థం. మన పక్కన వాళ్ళు, మన వెనక వాళ్ళు, మన ముందు వాళ్ళు ఏడుస్తుంటారు, మనకు ఆనందమా? అలాగే చిర్రావూరి గారి గురించి రమాదేవి గారు అడుగుతున్నారు, చిర్రావూరి గారికి చేతబడి చేశారని మీరు వెళ్ళి ఏమైనా చూసారా అని అడుగుతున్నారు. ఎవరు చెప్పారు ఆ మాట? వెళ్ళి చూసాము, ఆయన ఎవరికైతే పెయిడ్ ప్రమోషన్లు చెయ్యొద్దు అని చెప్పారో ఆవిడ చేసిందని చెప్పామా? ఎవరికైతే డబ్బులు ప్రెగ్నెంట్ లేడీకి ఇంట్లో కూర్చుని వర్క్ చేసుకోవచ్చు, వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి చేసి ఆవిడ ఇబ్బంది గురి చేసిందని చెప్పి ఆవిడ గురించి ఆవిడ ఏమైనా చేసిందని చెప్పామా? అసలు ఎవరి గురించి అని చెప్పామని చెప్పి ఆవిడొచ్చి అన్నారో నాకైతే తెలియలేదు. చాలామంది ఈ మధ్యకాలంలో ఒకటి చెప్తుంటే ఒకటి అర్థం చేసుకుంటున్నారు. నిజంగా ఈయన విమర్శించిన వాళ్ళు బాగుండి, ఈయన ఏదైతే నిలబడి న్యాయంగా ధర్మబద్ధంగా ఇలా ఉండకూడదు, కాకరకాయ దీపాలేంటి ఫాలో అవ్వమాకండి, దేవుడికి ఇలా చేస్తేనే ఉంటుందా, దేవుడు అలా కాదు, దేవుడు మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నా మీకు మంచి జరుగుతుంది అని చెప్తున్నాడు కాబట్టి వింటే వినమని చెప్తున్నాం. మేమైతే ఆయన వీడియోలు చూసి ఫాలో అవ్వం, ఎందుకంటే మేము ఏది ఫాలో అవ్వం కాబట్టి. దేవుడి దగ్గరికి వెళ్తాం, దీపారాధన చేస్తాం, మెదలకుండా దండం పెట్టుకుంటాం, మన కోరికలు చెప్పుకుంటాం. మూఢనమ్మకంగా ఫాలో అయ్యే వాళ్ళకి అలా ఫాలో అవ్వద్దని చెప్తున్నారు. పెయిడ్ ప్రమోషన్లు చేసే వాళ్ళకి చేయకండి అని చెప్తున్నారు. ఇవన్నీ ఇలాంటివన్నీ ఉన్నాయి. ఆయనకు నచ్చలేదు చెప్పారు, ఆచరిస్తే ఆచరించండి, లేకపోతే మానేయండి. అంతేగాని మీరేమన్నా చూసారా చేతబడి చేయటం అంటే. ఇంకోటి, ఒక మనిషికి ఒక ఇద్దరు మనుషులకు గొడవలు అవుతాయండి. దాంట్లో ఒక మనిషి గుండ్రాయిలాగా దొట్టంగా ఉన్న మనిషి, ఒక వంద కేజీలు ఉన్న మనిషి ఉన్నట్టుండి ఆ మనిషి కృంగిపోయి ఇబ్బందికరంగా అయిపోయి దాన్ని ఏమంటారు, ఆ ఇద్దరు పోట్లాడుకుంటే ఒక మనిషే సిక్ అయ్యారనుకోండి, ఖచ్చితంగా అంటారు వాళ్ళు కళ్ళు పడ్డాయి, వాళ్ళ దిష్టి తగిలింది, వాళ్ళు ఏదో చేశారు, ఇలాంటివి చెప్పుకుంటారు. అందుకని అందరు దీంట్లో భాగస్వాములే, ఆయన మీద పడేడ్చిన వాళ్ళందరూ. నేనైతే అదే చెప్తాను, అర్థమైందా? పిచ్చ కామెంట్లు పెట్టమాకండి దయచేసి. అది ఎవరికి ఎవరూ సపోర్ట్ కాదు. మీ ఇళ్లల్లో కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ ఎప్పుడన్నా మనకి జ్వరాలు రావచ్చు, జలుబులు రావచ్చు, దగ్గులు రావచ్చు, ఏది జరిగినా మనందరం చక్కగా అరే వాళ్ళ పిల్లాడికి జ్వరం వచ్చిందట, మనం పాపం వాడికి తొందరగా తగ్గిపోవాలి అని ఎలా అనుకుంటాం, అలా అనుకోండి. ఆయన తీసుకొచ్చి మీకు పెట్టింది లేదు, మీరు వెళ్ళి ఆయన తీసుకెళ్ళి పెట్టింది లేదు. ఒక మనిషికి బాగుండకపోతే కాసేపు సైలెంట్గా ఉంటే ఏం పోయిందబ్బా మీకు? కాసేపు కూడా ఊరుకుని ఉండలేరే. ఈ యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఒక ఇంటి పక్క వాళ్ళతో ఒక్క మాట అనిపించుకోలేరు మీరు. పనమ్మాయి ఎదురు తిరిగి మాట్లాడితే సహించలేరు మీరు. భర్త ఏదన్నా అంటే ఓర్చుకోలేరు మీరు. పిల్లలు ఎదురు చెప్తే భరించలేరు. ఇంతమంది నాలుగురు ఐదుగురితోనే భరించలేనప్పుడు మేము ఇంతమంది ఫాలోవర్స్కి మీరు అడిగిన దానికి సమాధానాలు చెప్పాలి, మీరు అడగని దానికి సమాధానాలు చెప్పాలి, మీరు నవ్వమన్నప్పుడు నవ్వాలి, ఏడవమన్నప్పుడు ఏడవాలి. మీరు ఏదన్నా ఇట్లాంటి పిచ్చి కామెంట్లు పెడితే దానికి మేము మళ్ళీ ఏం రియాక్ట్ అవ్వకుండా మీకు సమాధానాలు చెప్పాలి, మళ్ళీ దాని గురించి కౌంటర్ వీడియో ఒకటి చేయాలి. ఇన్ని ఉంటాయి, తెలిసిందా? కూర్చుని ఒకటే ఊరికే చదివేయటం కాదు వార్తలు. అది ఇందాక ఒక బ్రదర్ ఎవరో మేడము మరి చూడలేదు ఇంకా శాంతం పేరు పెట్టారు, అసలు యూట్యూబ్లో డబ్బులు తీసి పడేస్తే గొడవలు వెళ్ళిపోతున్నా. అది మాత్రం నిజం. యూట్యూబ్ డబ్బులు ఇస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గంటల తరబడి లైవ్లు చేసి జనాల్ని పీడించి గవల జ్యోతిష్యాలని చెప్పి, లేకపోతే ఇంకోటి ఏదో చెప్పేసి ఇంకోటి ఏదో చెప్పేసి ఇష్టారాజ్యంగా జనాల మీద రుబ్బుతున్నారు.
అవునా? మీరు అలాంటి వాళ్ళందరూ మంచి వాళ్ళని వేసుకుంటున్నారు. అమ్మా మీకు దండం పెట్టి చెప్తున్నాను, ఇలాంటివేవి నమ్మమాకండి అని చెప్పిన వాళ్ళు మీకు దుర్మార్గులుగా కనిపిస్తున్నారు. అది ఈయన మంచిగా కనపడాలని చెప్పటానికి ఆయన నాకు మా ఇంట్లో ఆయన కాదు, నాకు తెలిసిన ఆయన కాదు, మనలాగా మీలాగా నాకు కూడా ఆయన పరిచయస్తుడు అంతే, యూట్యూబ్ ద్వారానే. ఆయన బాగుండాలని కోరుకోవడంలో ప్రతి ఒక్కళ్ళు తప్పేం కాదే, కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తిరిగి రావాలి ఆయన, తిరిగి వచ్చి ఆయన ఏదైతే ధర్మ పోరాటం చేస్తున్నారో, ధర్మ యుద్ధం చేస్తున్నారో, ధర్మం తప్పి పిచ్చి పిచ్చిగా చెప్పి జనాల చేత అవి ఇవి కొనిపించి, ఆ దీపం పెట్టుకోండి, ఈ దీపం పెట్టుకోండి, ఆ ఒత్తులు కొనుక్కోండి, ఈ ఒత్తులు కొనుక్కోండి, దాంతో దీపారాధన చేయండి, దీంతో దీపారాధన చేయండి అని చెప్పి చెప్తున్నారో వాళ్ళందరికీ కౌంటర్లు పడాలి. అది అందరినీ అడుగుతున్నాను, రమాదేవి గారితో సహా. చెప్పండి, మన చిన్నప్పుడు ఎవరికైనా ఈ ఆముదం నూనెలు ఏవో ఏవేవో నూనెలు, ఇన్ని నూనెలు ఉండి ఈరోజు ఈ నూనె పెట్టు, ఈరోజు ఈ నూనె పెట్టు ఉన్నాయా? పెడితే ఏం పెట్టేవాళ్ళు మన చిన్నతనంలో? నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనెతో కానీ నేతితో కానీ దీపం చేసేవాళ్ళు, అవునా? అప్పుడు లేవా ఇవన్నీ? ఇప్పుడు పద్నాలుగు రకాల నూనెలతో దీపం పెట్టండి, మీరు బస కోటీశ్వరులు అయిపోతారని చెప్తారు. మనం లేచి మనం సంపాదించుకుని మనం ఉద్యోగం చేసుకుని మనం చదవకుండా ఆ పద్నాలుగు నూనెలు పోసి పెట్టేస్తే, దీపారాధన చేసేస్తే కోటీశ్వరం అయిపోతామా? ఏంటిదంతా? అది పరిస్థితి. నేనేదో రెండు రోజులు టక్క ట్రిప్ వెళ్దామని చెప్పి వస్తే అక్కడి నుంచి నా వెనకాల పడి ఆయనకి చేతబడి చేశారని చూసారా, ఆయన చేతబడి చేసింది. నేను అంటాను, ఎవడు భుజాలు తడుముకుంటున్నాడో వాడే చేశాడు చేతబడి అని చెప్తాను. మీరేమంటారు? అవునా? చక్కగా ఆయన కోలుకుని, ఆయనే కాదు ఎవరు ఒంట్లో బాగుండకపోయినా మనస్ఫూర్తిగా హాస్పిటల్ నుంచి వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ పిల్లలతో ఉంటే మనందరికీ హ్యాపీనే కదండి. చక్కగా ఇంట్లో ఉన్నాం అనుకోండి, ఇంటి భోజనం, ఇంట్లో మనుషులు, ఇంట్లో పరిస్థితులు అన్నీ బాగుంటాయి. కుటుంబంలో ఉన్న పెద్ద హాస్పిటల్లో ఉంటే ఎవరింట్లో బాధ ఉండదు, అవునా? అది కూడా మీరు చేయలేకపోతే చిన్న పని సైలెంట్గా ఊరుకోండి. మాలాంటి వాళ్ళని చేస్తున్నప్పుడు చూస్తూ అన్నా కూర్చోవాలి. ఈ రెండో చేయలేకపోతే నెగిటివ్ కామెంట్స్ పెట్టడం అన్నా మానేయండి. ఆ ఛానల్ నచ్చలేదని పక్కకి వెళ్ళిపోవాలి. అంతేగాని ఏది పడితే అది పెట్టడం, ఏది పడితే అది మాట్లాడటం ఎందుకండి? ఏ మనిషి అయినా బాగుండాలని కోరుకోవాలి. మన శత్రువును కూడా మనం బాగుండాలని కోరుకుంటేట దేవుడు చెప్తాట, చీ నీకు బుద్ధి లేదా, శత్రువును బాగుండాలని కోరుకుంటున్నావేంటి, వాడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు ఇంకా మారవా అంటట దేవుడు. అది దేవుడికి వదిలేయాలి, మనం ఏం వదిలేసినా ఆయన చూసుకుంటాడు అన్నీ. అలాగే చిర్రావూరి గారి గురించి ఎప్పుడు వీడియో చేసినా ఇలాంటి వాళ్ళందరూ బయటకు వచ్చేసి అబ్బా ఆడుకుంటారు. వాళ్ళు కొన్ని కొన్ని ఛానల్స్కి సంబంధించిన వాళ్ళు అయి ఉంటారు. అది పరిస్థితి. చూడండి అమ్మా, ఎవరున్నా సరే మన శత్రువు ఉన్న హాస్పిటల్లో ఉంటే మాత్రం బాగుండాలనే కోరుకుందాం. ఓకేనా?